హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ ఫస్ట్ కట్ చేశానండి. సో కటింగ్ అప్పుడైతే వీడియో తీయలేదండి, ఎందుకు అంటే అది ఛార్జింగ్ తక్కువ ఉండేనండి. సో నేనైతే ఇంకా lining cloth, only lining cloth cut చేస్తాను, తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేస్తాను కదా అని చెప్పి అనుకున్నాను. ఇంకా మనకు పనులు అటు ఇటు చూసుకునేసరికి కొంచెం ఛార్జింగ్ చూసుకోలేదు నేను. చూడండి, ఇదైతే లైనింగ్ క్లాత్ టాస్క్ ఉందండి. వర్క్ చూడండి ఎంత తక్కువ వచ్చింది. ఇదంతా కూడా జాయింట్ చేయాలి. ఈ పని చాలా టాస్క్. ఇట్లాంటి జాయింట్లు అప్పుడు ఓవర్ వర్క్, ఓవర్ టెన్షన్, అంతా పని, దారం కుట్టుడు అంతా కూడా ఎక్కువనే అవుతుందండి. చూడండి, ఇలాగా వీళ్ళు చిన్న పీసులు ఇచ్చినప్పుడు కుట్టే వాళ్ళకు టాస్క్ అవుతుందండి. ఈ సైడ్కి అయితే వెళ్ళలేదు కాబట్టి ఇంకా మనం వేరే పీసులు అయితే చూసుకుంటూ ఈ విధంగానైతే జాయింట్ చేయాలి. చూడండి, నేనైతే కరెంట్ అండి మోటార్ పెట్టడానికి ఫ్లాష్ బ్యాక్స్ అయితే అక్కడ కనెక్షన్ పెడుతున్నాను. మిషన్ మోటార్కు ఈ ఫ్లాష్ బ్యాక్స్లో పెడతానండి. అక్కడ బోర్డు కాడ ఈ కనెక్షన్ అనేది పెడతాను. చూడండి, ఇలాగా మనమైతే సైడ్కి ఎంతైతే తక్కువ పడ్డదో ఆ తక్కువ ఉన్నంత మందం అయితే ఇంకా వేరే క్లాత్ అయితే, వేరే క్లాత్ అంటే వేరేది దాన్ని కాదండి, ఈ బ్లౌజ్ కట్టింగ్, ఈ పీస్ కట్టింగ్లో చేసిన పీసులని మనమైతే ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఇలాగా మనం సేమ్ పార్ట్ తయారు చేయాలి కదా. ముందు పార్ట్ ఎంత ఉంటుందో అంత చక్కగా తయారు చేయాలి. మనం ఇలాగ పీసులు ఎక్స్ట్రా యాడ్ చేసి ఇలాగ కుట్టి నీట్గా ఇలాగ కట్ చేయాలి అంతా కూడా. చూడండి, ఇలాగా రెండింటికి తక్కువ పడ్డదండి. ఇట్లా తక్కువ ఉన్నంత అంత వర్క్ అంతా ఎక్కువనే మనకి. సాధ్యమైనంత వరకు మంచిగా పెద్ద ముక్కలు తీసుకోమని చెప్పాలి. ఇంకా వాళ్ళకి అవైలబుల్ కానప్పుడు ఇక ఇవే ఇస్తారు. వాళ్ళనైతే మనం అర్థం చేసుకొని చక్కగా సవరించి కుట్టాలండి. ఇలాగా ఇలాగ క్లాత్ పీస్ వేసి చక్కగా పైనుంచి ఇంకో కుట్టు వేయాలండి. దట్టగా ఉండేలా నీట్గా అంతా కూడా కట్ చేసుకోవాలి. క్లాత్ అంతా కూడా ఆకారం, ముందు పాట ఆకారం బరోబర్ చేసి పెట్టుకోవాలి ఇలాగా. ఫ్రెండ్స్, నా వీడియో కొత్తగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, మెయిన్ క్లాత్ ఇప్పుడు మనం వేసేది. ఈ మెయిన్ క్లాత్లో ఫస్ట్ అయితే హైన్స్ తీసుకుందామండి మనం. ఫస్ట్ హైన్స్ అది బ్లౌజ్తోని ఈ విధంగా కొలత చూసి స్ట్రేట్గా కటింగ్ అనేది చేసుకొని ఇలాగా పక్కకు పట్టేసుకుందాం మనం. ఈ పీస్ హ్యాండ్స్ సపరేట్ చేసుకోవాలి ఫస్ట్. దీన్ని కొంచెం భద్రంగా పెట్టుకోవాలి, లేకుంటే హ్యాండ్స్ షేప్ తీసైనా పక్క పక్క పెట్టుకోవాలండి. ఇలాగనే వదిలేసామనుకో, ఇది మనం షేప్ బెల్ట్గా దానికి దీనికి ఎక్స్ట్రా ఉన్న పీస్ అని మర్చిపోయి కట్ చేస్తే ఇంకా అంతే, అయిపోయినట్టే బ్లౌజ్ పని. చూడండి, నేను ఒకసారి చేశాను కాబట్టి ఏదో సందర్భంలో ఒకసారి మిస్టేక్ అయింది, అందుకే బాగా గుర్తు నాకు. హ్యాండ్స్ జాయింట్ అని వేస్తాను, లేకుంటే ఆ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి పక్కకు దూరంగా, అంటే మనకు అంతే అనుకూలంగానే కానీ కొంచెం భద్రంగానే పెడతానండి. చూడండి, మనం అయితే లైనింగ్ క్లాత్ను చక్కగా కింది సైడు చక్కగా కట్ చేసి మనమైతే ఈ మెయిన్ క్లాత్ హ్యాండ్స్కి అయితే వేద్దాం. కింద కొంచెం పంపకానికి ఉంచుకొని ఈ విధంగా సరి చేస్తున్నాను. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పంపకానికి ఉంచి లైనింగ్ క్లాత్ అయితే ఈ విధంగా కుట్టు పెట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, ఇలాగా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇంకో హ్యాండ్ కూడా అలాగే పంపకం మంద ఉంచుకొని కుట్టు పెట్టుకోవాలండి ఇలాగా. సో మనకైతే కస్టమర్ వచ్చారండి షాప్లోకి, వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి. ఇచ్చినాక మన పని అయితే చేసుకుంటాం. ఇలాగా కొంచెం సాగత్తంది లైనింగ్ క్లాత్, కొంచెం చిన్నగా ఫిల్ పెట్టాను చూసారు కదండి. అడ్జస్ట్మెంట్ అన్నీ మనం చూస్తూ చూస్తూ చేస్తూ ఉంటే అన్నీ వస్తాయండి చక్కగా. ఇలాగ చూడండి, పంపకానికి మలిసి లూజు కుట్టేసుకోవాలండి ఇది ఇలాగా. చూడండి, రోడ్డు దగ్గర ఉంది కాబట్టి ఇంకా సౌండ్ అయితే వస్తుంది. వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదండి, సౌండ్ వస్తుంది. చూడండి, పంపకానికి ఈ విధంగా మనమైతే లూజు కుట్టుకొని కుట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా పంపకముకైతే పెట్టుకున్న క్లాత్ మీదకి వెళ్ళి మనమైతే కుట్టు వేసుకుంటూ రావాలండి. రెండు చేతులకు అలాగే ఒకే అంతా పట్టుకోవాలండి. చూశాను కదా ఇప్పుడు నేను, అలాగా రెండు చేతులకు ఒకే అంతే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనమైతే పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాగ క్లాత్ అంతా కూడా ఎక్కడిదక్కడ దగ్గరగా ఇలాగా సాఫ్గా అనుకుంటూ ఒక లూజు కుట్టు అయితే వేసుకోవాలి. మనం కటింగ్ చేసి మళ్ళీ బ్లౌజ్ కతికేటప్పుడు అవైలబుల్గా ఉంటుంది, రెండు పీసులు జాయింట్ అయ్యి. చూడండి, ఇలాగా నీట్గా అనుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగ సదరాలండి.
చక్కగా నీట్గా ఇలాగా సదురుకుంటూ కుట్టయితే వేయాలి. చూడండి, ఇక్కడైతే కొంచెం బాగా లూజు కుట్టు పెట్టేసరికి ఏమైంది అంటే ఇట్లా గుంజుకొచ్చిందండి. మళ్ళీ ఫ్రీ చేశాను. ఇలాగా రెండు కూడా మర్తేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలాగా నేనైతే ఇలాగ మడిచి పక్కకు పెడతానండి. మనం హ్యాండ్స్ అతికేటప్పుడు మాత్రమే వాటిని తీసి చక్కగా షేప్ తీసి సైడ్ జాయింట్లు పడితే షేప్ తీసినప్పుడు వెళ్ళిన క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్తో సహా ఉంటుంది కాబట్టి వాటిని అటు జాయింట్ చేసి చక్కగా హ్యాండ్స్కి అతికేయచ్చు. చూడండి, బాడీ పార్ట్, బ్యాక్ పార్ట్ చూడండి, మెయిన్ క్లాత్ మీద వేస్తున్నాను. మనం ఇదివరకే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇలాగా నీట్గా సదురుకోవాలండి, క్లాత్ స్టోరేజ్ కాకుండా సాఫ్గా ఉండేలా. చూడండి, వీడియో రావట్లేదని నేను కొంచెం మిషన్నే జరిపానండి. కొంచెం ఉంచి మిగతాది ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అంతా కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా సో దీనికైతే మిషన్ సూది కొంచెం కిందికి అంటాం కాబట్టి తింపుకోవడానికి అవైలబుల్గా లేక నేనైతే అటు సైడ్ తిరిగానండి. సో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేద్దాం. క్లాత్ను ఇట్లాగా సరిగా అనాలండి, ఎక్కడికక్కడ స్టోరేజ్ అనేది కొంచెం రాకుండా ఇలాగా. చూడండి, ఇంత అంటే ఎంతో జరుగుతున్నది. ఇలానే జరుగుతాయండి కొన్ని కొన్ని పీసులు అయితే. లేట్ అయినా పర్వాలేదండి, సరిగా సదిరి మంచిగా పెట్టినాకనే కటింగ్ అనేది చేసుకోవాలి మనమైతే. చూడండి, ఇలాగా అంతా కూడా చక్కగా సదురుకోవాలండి. లేట్ అవుతుందని కంగారు పడి ఇలాగా అలా కటింగ్ అనేది అలాగా చేయకూడదు. ఎందుకంటే తర్వాత వల్ల మనకి కదా పనిష్మెంట్, బాగాలేదని, బాగా రాలేదని, ఇది ఇట్లుందని, అది అట్లుందని, అవన్నీ మనకే పనిష్మెంట్. కాబట్టి మనం అలాంటివి రాకుండా చూసుకోవాలి. చక్కగా కటింగ్ అనేది సరి చేసుకుంటూ చూసుకొని కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నీట్గా సదురుకున్నాక కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా కొంచెం అంత ఎక్స్ట్రా ఉంచి ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి ఒక లైక్ చేశారు అనుకో, నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, కొంచెం లైక్ అయితే చేయండి. చూడండి, మనమైతే ముందు పార్ట్కు main cloth lining cloth join చేసి అయితే కుట్టు వేయడం జరుగుతుంది. లూజ్ కుట్టుతో వేస్తానండి. లూజ్ కుట్టుతో వేస్తేనే మనకు అవైలబుల్గా ఉంటుంది. దగ్గర కుట్టు అవసరం లేదు కాబట్టి లూజ్ కుట్టుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, సంక సైడ్ నుంచి వెళ్ళి ముందు పాటుకైతే నేనైతే ఒక కుట్టు వేసానండి. అలా వేసుకుంటే ఇలా పార్ట్స్ అనేటివి జరగకుండా ఉంటాయి. సో ఇలానే వేయాలని మీకు ఏం కండిషన్ ఏం లేదండి. మీకు వచ్చిన తీరుగా మీరైతే చేయాలి. మనకి ఎవరికి వచ్చిన తీరుగా వాళ్ళమైతే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగ మనకు అల్కగా ఉంటుంది అనేది దాని ప్రకారంగా మనకు ఏదైతే అల్కగా ఉంటుందో ఆ అల్కగా ఉన్న పద్ధతిని పట్టుకొని ముందుకు నడవాలి చక్కగా. చూడండి, అంతా కూడా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. కొంచెం దారం టైట్ వచ్చిందండి, దాన్ని కొంచెం ఒక పోగును కట్ చేస్తే రిలీఫ్ అయింది ఆడ. ఇంకో పార్ట్ కూడా మనం లైనింగ్ వేసి జాయింట్ చేయాలి. ఇలాగా సరిగా చేసుకోవాలండి. మనం ఏదో చేసామా అట్లా ఇట్లా అనుకోకూడదు. బాధ్యతయుతంగా చక్కగా నీట్గా చేయాలి వర్క్ అంతా కూడా. సో మనకైతే కస్టమర్ వచ్చారండి. మనకైతే ఈ వచ్చే మాకు వచ్చేటి ఇవి కౌంటింగ్ అయితే చేసేసుకోవాలి. మనమైతే ఆ పని చూసుకున్నాక తర్వాత ఈ పని అయితే చేసుకుందాం. అన్నీ మన పనులే కదా, మనం మంచి బాధ్యత, సరి అయిన బాధ్యత ప్రకారంగా ఏది దాని తర్వాత ఏది చేసుకోవాలి, ఏది వాంటెడ్ ఏది అన్వాంటెడ్ అనేది మనకి ఎలాగో తెలిసి ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగానే చేసేసుకోవాలి. చూడండి, ఊరికే ఉండకుండా మన సమయాన్ని చక్కగా పని మీద సద్వినియోగం చేసుకుంటే ఆనందమే వేరుంటుంది, ఆ సంతోషమే వేరుంటుంది. కాబట్టి మనలో ఎవరైనా ఎవరమైనా కూడా ఎంతో కొంత మంచిగా పని చేసుకొని హ్యాపీగా ఆనందంగా పని మీద ఖుషి అయిదాం కదండి, ఖుషి అయిదాం, హ్యాపీగా ఉంటుందండి. నాకైతే ఒకరోజు ఒక జాకెట్ కుట్టలేదు నేను వల్ల మిషన్ కాడ అన్నప్పుడు ఏదో వెలితి కనపడుతుంది. అందుకోసమని నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఆ పనులు ఈ పనులు చేసుకోవాలి. సాయంత్రం రాగా మంచిగా పనిలో ఉండి చక్కగా సాయంత్రం కానీ సాయంత్రం పనులు చేసుకొని హ్యాపీగా తిన్నామంటే ప్రశాంతంగా తృప్తి ఉంటుందండి. నాకైతే పని పూర్తిగా చేసినప్పుడు తృప్తి ఉంటుంది, సగం సగం చేస్తే తృప్తి ఉండదు. చూడండి, ఇలాగా మనం బ్యాక్ పార్ట్ని కూడా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా ఇలాగా జాయిన్ చేయాలి.
ఇలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. కంగారు ఏం లేదండి, మనకైతే బరాబర్ రావాలి పని. మీరైతే ఎంత నిదానంగా చేసినా పర్వాలేదు, చక్కగా చేయాలి పని. చూడండి ఫ్రెండ్స్, ఒక్క విషయం అయితే చెప్తాను. సో రింగ్స్ బింగోస్ లాంటి ప్యాకెట్లలో, బింగో కాదు కానీ ఇంకా వేరే ఒక ప్యాకెట్స్ ఉన్నాయండి. అవి రింగ్స్ లాగా ఉన్నాయి, కొంచెం పాపడం లాగా ఉన్నాయండి. అవి ఏదో వెరైటీగా ఉన్నాయి. సో వాటి వలన పిల్లలకైతే కొంచెం ఇబ్బంది అవుతుందని అయితే నేను మొన్న వాట్సాప్లో వచ్చింది చూశాను. కొంచెం చూడండి, పిల్లలకు మంచిగా ఇంట్లోనే ఫుడ్ అనేది ఇంట్లో తయారు చేసినాయి సిరిదిండ్లు కానీ ఏమన్నా ఏమన్నా వెరైటీలు ఇంట్లోనే తయారు చేసి పెట్టండి పిల్లలకైతే. సమ్మర్ కదా, ఏదో ఒకటి అడుగుతారు. కొనిచ్చేదానికంటే ఇంట్లో చేసి పెడితే బెస్ట్ అండి. పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది. మనం 10 రూపాయలు పెట్టి కొనిచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని అవసరం లేని అడుగుతారండి పిల్లలు. వాళ్ళకు మంచిది అవునా కాదా అనేది మనం చెప్పిన వాళ్ళు వినరండి పిల్లలు. కాబట్టి మంచిగా వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళ పిల్లలకు తయారు చేసి ఇంట్లోనే ఇవ్వండి. పిల్లల ఆరోగ్యం కాపాడుకోవాలి మనం, మన ఆరోగ్యం కూడా బాగుండాలి. వాళ్ళతో మనం కూడా నాలుగు తింటాం కాబట్టి చక్కగా మంచిగా ఇంట్లోనే రెడీ చేసుకోవాలి ఈ వస్తువులు. పిండి వంటలైనా ఏమైనా వెరైటీ వెరైటీస్ సమ్మర్ కాబట్టి పిల్లలు అడుగుతారండి, కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఇలాగా అంతా కూడా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా అవైలబుల్గా ఈ విధంగా మిషన్కి సపోర్ట్గా ఉండేలా ఇలాగా అయితే మనం క్లాత్ను మనమైతే అందివ్వాలండి మిషన్కి. ఇలాగా కొంచెం దారం టైట్ వచ్చిందండి, ఎక్కడెక్కడ కటింగ్ అనేది చేస్తున్నాం, మళ్ళీ ఫ్రీ అవుతుంది కదా అందుకోసం అని. చూడండి, అంతా కూడా ఇలాగా రెడీ చేసుకోవాలి. చూడండి, మనమైతే ఏ పని చేసినా మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం కోసం, మన ఫ్యూచర్ మనకంతా మన మీదనే, మనం మన కోసం మంచి చేసుకోవాలని ఆశపడతాం కాబట్టి ఖచ్చితంగా మనం చేయవలసినవన్నీ కూడా చక్కగా మన కోసం అన్నీ మంచి కోసమే మంచిగా చేసుకోవాలి. ఓకేనండి, చక్కటి వర్క్ చేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఇంకా ఫుడ్ అయితే పిల్లలకు కొంచెం చూసి అయితే ఇవ్వండి. కోతులు అయితే బీభత్సంగా వచ్చినాయండి. సో ఆ అమ్మ అయితే మొత్తుకుంటుంది. ఇలా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ క్లాత్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కోతులు అయితే బాగా వచ్చినాయండి. షట్టర్ అయితే కిందికి అన్నాను, బీభత్సంగా ఉన్నాయి.
వంకాయలు ఉన్నాయి బొచ్చెడు.
అమ్మ ఇంటికాడ వంకాయ చెట్లు మరి ఎన్నో ఎన్నో ఉన్నాయి, ఆడ పడేసిర్రో ఏమో అంటుంది. సో అవైతే తినిపోతే అయిపో కదా అని అంటుందండి. అమ్మ వచ్చేటట్లా ఉప్పోస కచ్చి కూసింది. కానీ ఆ కోతులు అల్లరల్లరికి ఆమె కూడా భయపడ్డది. ఎందుకంటే మీద పడ్డా దిక్కు లేదు, మీద పడ్డా పడతాయండి అవిటికి, అట్లా ఉంటుంది అవిటి లెక్కలు.
అంటే దిల్దారునే.
అందుకోసమని ఆమె కూడా వెళ్ళిపోయింది. సో నేను మళ్ళీ షట్టర్ తీసి అయితే ఈ వీడియో ఇంత ఫినిషింగ్ చేయాలని చెప్పి ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను.
ఒక 5 రూపాయలు, 5 రూపాయలు.
చూడండి ఇలాగా.
ఒక అనారు.
ఫ్రంట్ బ్యాక్ పార్ట్లకు అంతా కూడా ఇలాగ క్లాత్ అంతా కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగంతా కూడా రెడీ చేసుకున్నాక మనమైతే పార్ట్లు జాయింట్ చేస్తూ డాట్స్ అన్ని పెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. Thank you.